హాయ్ అండి, welcome back to Praveenas world. ఈరోజు మా పాప అమ్మ నేను స్కూల్ నుంచి వచ్చేసరికి నాకు పాలక్ పన్నీర్ చేసి పెట్టమని అడిగింది. ఇంకా మా పాప కోసం లేట్ చేయకుండా ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళి పాలకూర తెచ్చేసాడు మా హస్బెండ్. పాలకూర తెచ్చేసాడు. ఇంకా నేను వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి నేను పాలక్ పన్నీర్ కర్రీ రెడీ చేసి పెట్టేస్తానన్నమాట. మా పాపకి సర్ప్రైజ్ ఈరోజు. పాలకూరనంతా నీట్గా వలిచేసి మట్టి లేకుండా ఇసుకంతా పోయేటట్టుగా నీట్గా వాష్ చేసి పెట్టేసుకోవాలి పాలకూరని. అట్లా స్ట్రైనర్లో వేసి పెట్టేసుకున్నామంటే పాలకూరలో ఉండే వాటర్ అంతా పడిపోతుందన్నమాట. ఇప్పుడు ఆ స్ట్రైనర్లో వేసి పెట్టేసుకోవాలి పాలకూర. ఇప్పుడు దాన్ని బాయిల్ చేసుకోవాలి మనము. బాయిల్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. పాలకూర ఫ్రెష్గా ఉంటే పా పాలక్ పన్నీర్ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ పాలకూరనంతా నేను only one glass tea glass నిండా వాటర్ పోసి బాయిల్ చేస్తున్నాను. ఆ టీ గ్లాస్ నిండా వాటర్ పోసేసి పాలకూరని ఉడికించుకోవాలి ఫస్ట్. చూడండి, పాలకూరనంతా కడాయిలో వేసేస్తున్నాను. అట్లా కడాయిలో వేసేసుకొని అది ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. మరి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఇంగ్రీడియంట్స్ వెల్లుల్లి, టమోటా, వన్ ఆనియన్ పెద్ద సైజు వేస్తున్నాను, నాలుగు పచ్చిమిర్చి, టమోటా పచ్చిమిర్చి నేను కలిపి మిక్సీ పట్టేస్తున్నాను. పాలకూరతో కూడా పట్టేసేయచ్చు, కాకపోతే నేను టమోటాతో పాటు మిక్సీ పట్టేస్తున్నాను. చూడండి, పచ్చిమిర్చి కూడా ఫ్రెష్గా బాగుంది, గ్రీన్గా, గ్రీన్ కలర్ ఇంకా యాడ్ అవుతుంది అనమాట పాలక్ పన్నీర్ కర్రీకి. టమోటాలు కట్ చేసేసుకొని మిర్చి టమోటా రెండు మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పాలకూర కూడా మనకి ఉడికిపోయింది బాగా. ఇప్పుడు అది దాన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అట్లాగే వేడివేడిగా పట్టుకుంటే మనం మూత తీయడానికి పట్టుకోవడానికి అవ్వదు. ఇప్పుడు పాలకూర ఆరే లోపల నేను టమోటా పచ్చిమిర్చి మిక్సీ పట్టేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి బాగా. చూడండి, ఎంత సాఫ్ట్గా క్రీమీ క్రీమీగా భలే మిక్సీ అయిపోయింది, బాగా మెదిగిపోయింది, కలర్ఫుల్గా గ్రీన్గా భలే ఉంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని కర్రీ స్టార్ట్ చేసేస్తున్నాను. చూడండి, ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది ఆయిల్. ఆయిల్ వేసేసాను. ఇప్పుడు అందులోకి ఒక మూడు మొ మొగ్గలు, ఒక ఇంచు దాల్చిన చెక్క దాన్ని అట్లా తుంచి వేసేసాను. ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నాను కదా, అది కట్ చేసి వేసేసాను. చిన్న చిన్న సైజు ఆనియన్స్ అయితే రెండు సరిపోతాయి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ ఒకసారి అట్లా కలిపేసుకోవాలి.
ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వెల్లుల్లి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి కర్రీకి. వెల్లుల్లి అసలు స్కిప్ చేయకూడదు, మర్చిపోకూడదు. ఇప్పుడు దాన్ని ఒకసారి అట్లా కలిపేసుకొని ఉప్పు వేస్తున్నాను. టూ స్పూన్స్ ఉప్పు వేసానండి. పాలకూరలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, మనం చూసుకొని వేసుకోవాలి. అది న్యాచురల్గానే అది ఉప్పుగా ఉంటుంది కొంచెము, అందుకని ఇప్పుడు కొంచెమే టూ స్పూన్సే వేసాను, తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మిర్చి టమోటా పేస్ట్ దాంట్లో వేసేసాను. బాగా అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టేసామంటే టమోటా అనేది మగ్గిపోతుంది బాగా. ఇప్పుడు మూత తీసి చూసాను, టమోటా దగ్గర పడింది, బాగా సాఫ్ట్గా అయిపోయింది టమోటా గ్రేవీ. ఇప్పుడు అందులోకి హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, ఎవరి టేస్ట్ తగినట్టు వాళ్ళు కారం వేసుకోవాలి. వేయించిన జీరా పౌడరు వన్ స్పూన్ వేసాను. జీరా పౌడర్ కూడా కంపల్సరీ వేసుకోవాలండి. One spoon garam masala. ఇవన్నీ మసాలాలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి బాగా. మసాలాలన్నీ వేగాలి, పచ్చివాసన రాకూడదు. చూడండి, బాగా వేగిపోయి గ్రేవీ అనేది బాగా తిక్కుగా తయారైంది. ఇప్పుడు మనము అందులోకి మిక్సీ పట్టి పెట్టుకున్న పాలకూర పేస్ట్ అంతా వేసేస వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకోవాలి పాలకూర పేస్ట్. ఇంత ఈ గ్రీన్ కలర్ అనేది కర్రీని అంతా డామినేట్ చేస్తుంది అనమాట ఆ కలరు. మొత్తం కూర గ్రేవీ అంతా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ జార్లోనే ఒక గ్లాస్ వాటర్ పోసి కలిపి పోసేసాను అనమాట. కూర ఉడకడానికి మనకి హెల్ప్ అవుతుంది, వేస్ట్గా పడేసుకోవడం ఎందుకు, అందుకని మిక్సీ జార్లో వాటర్ పోసి అది కలిపి వేసేసాను. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసాను, బాగా కలిసిపోయింది ఆ టమోటా గ్రేవీ పాలకూర పేస్ట్. ఇప్పుడు పన్నీర్ అండి. పన్నీరు చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఎవరికి ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసుకోవాలి ప పన్నీర్ అనేది. మా పాపకైతే ఫేవరెట్ అనమాట పన్నీర్ కర్రీ. ఇంట్లో చేయమని అడుగుతూ ఉంటుంది ఊరికే తనకి, అందుకే ఈరోజు సర్ప్రైజ్ అనమాట. స్కూల్ నుంచి రాగానే పన్నీర్ కర్రీ చపాతీ చేసి పెట్టాలనుకున్నాను. కొంచెం బిగ్ సైజే ఉంచాను అనమాట క్యూబ్స్, మరీ చిన్న చిన్నవి చేస్తే విరిగిపోతాయని కొంచెం పెద్ద సైజే ఉంచాను. ఇప్పుడు ఆ గ్రేవీ కర్రీలోకి మనం పన్నీర్ క్యూబ్స్ అన్నీ నిదానంగా వేసేసుకోవాలి విరిగిపోకుండా.
అట్లా మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి. ఆ గ్రేవీ కర్రీ అంతా పన్నీర్ ముక్కలకు పట్టాలి. ఆ టేస్ట్ అంతా పన్నీర్ అనేది అబ్జార్బ్ చేసుకోవాలి బాగా. హెల్తీ అండి, చాలా హెల్తీ, ప్రోటీన్ ఉంటుంది మనకి. అట్లాగే ఆకుకూరలో మంచి పీచు పదార్థాలు ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది. కొంచెం ఓపికగా చేసుకున్నామంటే రెస్టారెంట్ స్టైల్ ఇంట్లోనే మనం అనుభవించవచ్చు అనమాట. ఇప్పుడంతా కలిసిపోయింది చూడండి. పన్నీర్ ముక్కలన్నిటికీ కర్రీ బాగా పట్టేసింది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది హెల్త్కి. ఉడుకుతూ ఉంది నిదానంగా. సిమ్లో పెట్టి కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఉడికించుకోవాలండి. హైలో పెట్టేసామంటే కర్రీ అనేది మాడిపోతుంది, పూర్తిగా టేస్ట్ మారిపోతుంది. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి మనం కర్రీ చేసుకోవాలి ప్రాసెస్ అనేది. ఆయిల్ పైకి తేలే వరకు కర్రీ అనేది అట్లా ఉడుకుతూ ఉండాలి. ఆయిల్ పలి పైకి తేలిందంటే ఇంకా కర్రీ అయిపోయినట్టే మనకు అర్థము. ఇప్పుడు నెయ్యిలో వేపి పెట్టుకున్న జీడిపప్పు అండి. నెయ్యిలో వేపి పెట్టుకున్న జీడిపప్పునంతా దాంట్లో వేసేసుకోవాలి. అది కూడా కర్రీలో బాగా కలపాలి. జీడిపప్పు లేకపోతే స్కిప్ చేసేయచ్చు, వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి కర్రీ అయిపోవచ్చింది, ఎంత బాగుందో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. చూడండి ఎంత బాగుందో. చపాతీలోకి అయితే సూపర్ ఉంటుంది, బటర్ నాన్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి ప్రతి ఒక్కరూ చేసుకొని. ఇట్లాగే ఏ డౌట్ వచ్చినా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైపోతుంది ఎట్లా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని. Please please support me. Bye అండి, బాయ్ అండి. Thanks for watching. Finish.